ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో సమస్యలతో నానా అవస్థలు పడుతున్న రోగులు ఈ హాస్పిటల్ పల్లెటూరులో, గ్రామాలలో, అడవుల్లో లేదు. సాక్షాత్తు నంద్యాల నడిబొడ్డులో ఉన్న జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఇదేనండి. వివరాలకు వెళ్తే నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో సమస్యల వలయంలో రోగుల నానా అవస్థలు పడుతున్నారు. ఆరోగ్యశ్రీ వార్డులో బాత్రూమ్ కి కనీస తలుపులు లేకపోవడంతో బాత్రూమ్ కి వెళ్లే రోగులు నానా అవస్థలు పడుతున్నారు. ఒకరు లోపలికి వెళ్తే మరొకరు బయట నిల్చోవాల్సిన పరిస్థితి. తలుపులు లేకపోవడంతో దుర్వాసన వార్డులోకి రావడంతో రోగులు ఆవస్థలు పడుతున్నారు. అదేవిధంగా ఎక్స్రే ఒక ఎక్స్రే మాత్రమే ఎక్స్రే కోసం వచ్చిన వారు పడిగాపు కాస్తున్నారు. ఆసుపత్రిలో మూడు నాలుగు ఎక్స్రేలు ఉండగా మూడు చెడిపోవడంతో ఒకటే పని చేయడంతో రోగులు నానా అవస్థలు పడుతున్నారు. హాస్పిటల్ అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. అధికారులు తనిఖీలు వచ్చినప్పుడు మాత్రం ఆర్భాటంగా చూపిస్తారు అంతే. అదేవిధంగా హాస్పిటల్లో తాగడానికి నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. హాస్పిటల్లో దాతల సహకారంతో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ చెడిపోవడంతో పట్టించుకొని సూపరింటెండెంట్. అదేవిధంగా ఓపీ విభాగంలో తాగడానికి కనీసం త్రాగునీరు లేకపోవడంతో రోగుల అవస్థ. అధికారి మాత్రం వాటర్ ప్లాంట్ ఉంది కదా గొప్పలు చెప్తాడు, కానీ అది దాతల సహకారంతో ఇచ్చిన వాటర్ ప్లాంట్ ఒకటే పనిచేస్తుంది.
పెట్టు దాన్ని ఇప్పుడు. మరీ ఇరిగిపోయి మీద పడినట్టు పెట్టినావు. అది సైడ్కి పెట్టించినాం కదా మేము.
పడిపోతుంది అది.
అంటే దానికి చెప్పినారులే, దాని బిల్డింగ్ వాళ్ళకి చెప్పినారా ఇంజనీర్కి చేపిస్తారు.
ఎన్ని రోజులు ప్రాబ్లం ఒకటి ఇది?
అది ఎప్పుడైందో పర్మిషన్ తీసుకోకన్నా.
పేరు పేరు
ఆ లేడీస్ జెంట్స్ మొత్తం ఒకటే టాయిలెట్ పోవాలి. ఆ డోర్ పరిస్థితి బాగాలేదు, డోర్ పడిపోతుంది,
ఇబ్బందిగా ఉందా?
కొంచెం ఇబ్బందిగా ఉంది. లోపల పోయేది కూడా మాకు అర్థం కాదు. ఎవరంటే ఎవరు హఠాత్తుగా పోతారు. లేడీస్ ఉంటారో జెంట్స్ ఉంటారో మాకు తెలియదు. మేము మాత్రం చాలా ఇబ్బంది.
ఈరోజు ఇక్కడ ఉన్న సమస్యలు అడవిలో నివసించే ప్రజలవి కాదు, అదేవిధంగా గ్రామాల్లో నివసించే ప్రజలవి కాదు. నంద్యాల నడిబొడ్డులో ఉన్నటువంటి నంద్యాల ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు సమస్యలతో నెలకొన్నటువంటి హాస్పిటల్. ఈ హాస్పిటల్లో వచ్చేసి ఆరోగ్యశ్రీ పైన ఆరోగ్యశ్రీ వార్డులో ఉన్నటువంటి సమస్యలు ఏమాత్రం ఉన్నాయో చర్చించారో లేదో అది తెలియదు. కానీ అక్కడ ఉన్న రోగులు బాత్రూమ్లకు వెళ్ళాలంటే కనుక అక్కడ డోర్లు ఇరిగిపోయి పడిపోయి పక్కన ఉన్నాయి. ఆ వార్డులో ఉన్న బాత్రూము వెళ్ళాలంటే కనుక ఆ డోరు అడ్డం పెట్టుకొని చెప్పేసి పోయేటువంటి పరిస్థితి కనపడుతుంది. మరోవైపు ఒక మనిషి అక్కడ నిలబడి లోపల ఉన్నారని చెప్పాల్సిన దుర్దిన పరిస్థితిలో రోగులు ఇక్కడ ఉంటున్నారు. అదేవిధంగానే నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి హాస్పిటల్లో తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది. ఎందుకంటే కనుక పేరుకే మినరల్ వాటర్ ప్లాంట్ అనేది లోపల ఉంది, ఒక చుక్క నీరు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ మీడియా ముఖంగా కోరుతున్నాము. అదేవిధంగా నంద్యాలకు అనేక మంది ప్రజాప్రతినిధులు వస్తున్నారు, అధికారులు వస్తున్నారు, సమీక్ష చేస్తున్నామని చెప్తున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పేసి ఈ మీడియా ముఖంగా కోరుతున్నాము. అదేవిధంగానే నంద్యాల జిల్లా పెద్ద ఓపీ, వేలాది మంది ఓపీలు చూపించుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి ఓపీకి వచ్చిన వాళ్ళు టాబ్లెట్ వేసుకోవాలన్నా, తాగునీరు తాగాలన్నా, చిన్నపిల్లలు నీళ్లు తాగాలన్నా కూడా అటువంటి ఒక చుక్క కూడా నీరు లేనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇది చాలా దుర్మార్గం. మేము వాటి సమస్యను పరిష్కరించాలా. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో ఒక పక్క మినరల్ ప్లాంట్ అనేది గవర్నమెంట్ది కాదు, ఒక ప్రైవేటు రాజకీయ నాయకులు పెట్టినటువంటి మినరల్ ప్లాంట్ ఉంది. అది ఒకవేళ నిలిచిపోతే ఇక్కడ నీటి ఎవరు ఏ విధంగా అందిస్తారని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా మేము ఈ మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు జిల్లా హాస్పిటల్లో సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ స్కానింగ్ ఉన్నాయి. అక్కడ వచ్చే స్కానింగ్ సెంటర్లు ఉన్నాయి. ఈ స్కానింగ్ సెంటర్లు ఒకటే ఉంది. తర్వాత వచ్చేసి అక్కడ అక్కడ పోతే ప్రజలు పోతే గంట రెండు గంటల నుంచి పడిగాపులు కాస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే అది ఒకసారి పనిచేస్తే అది ఒకసారి పనిచేయదన్న, సార్ డాక్టర్ పక్క పోయాడు అని చెప్పేసి ఈరోజు కూడా దాన్ని ఎమర్జెన్సీలో ఉన్న వారే పడిగాపులు కాస్తుంటే సామాన్య ప్రజలకు ఏమాత్రం తీస్తారు, నంద్యాలలో ఉన్న వైద్య శాఖ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాం. రూమ్లలో కూర్చోడానికి కాదు, ప్రజలకు ఆరోగ్య సేవలు అందించడానికి ఇక్కడ ఉన్నారు. సూపరింటెండెంట్ గారిపై వీటన్నిటిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా ఈ మీడియా ముఖంగా డిమాండ్ చేస్తుంది.
సార్ అది స్కానింగ్ చెప్పి వచ్చాము సార్, ఎక్స్రే ఇవ్వని వచ్చి మళ్ళీ ఏదో మిషన్ హీట్ అని చెప్పి మళ్ళీ పోయాను సార్.
ఎందుకు వచ్చారు? మిషన్ చెడిపోయిందా?
మిషన్ హీట్ అని చెప్పాను సార్. చాలా మంది ఉన్నారు సార్, పన్నెండు మంది.
మామూలు మనుషులని నిలబెట్టుకునేసి పేషెంట్ మందులు ఆ పాప నిలబడలేకుంటుంది, అంతసేపు కూర్చుంటారా సార్? అట్లా పిల్లలు ఉంటారా సార్? ఉండలేరు కదా, కొంచెం పెద్దోళ్ళని అయితే నిలబడతారు. ఆ పాప అసలు నిలబడలేకుంటుంది, కూర్చోలేకుంటుంది, కళ్ళు తిరుగుతున్నాయి. నంద్యాల కర్నూలు మేలే.